హలో అందరికీ, welcome back to my channel. So present నేనైతే టిప్పుసుల్తాన్ సమ్మర్ ప్యాలెస్ దగ్గర ఉన్నానన్నమాట. ఇది వచ్చి బెంగళూరులోని కలాసిపాళ్య బస్ స్టాండ్కి సమీపంలో ఉంది. సో ఈ పక్కనే ఒకటి పురాతనమైన, అంటే పదహారు వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో కట్టినటువంటి కోటే వెంకటరమణ ఆలయం కూడా ఉందన్నమాట. చాలా ఫేమస్ అండ్ చాలా పురాతనమైన ఆలయం కూడా. సో అదొచ్చి మైసూర్ వడియార్ రాజులు కట్టించినటువంటి ఆలయం అన్నమాట. ఆ ఆలయాన్ని ఆనుకొని ఈ టిప్పుసుల్తాన్ యొక్క సమ్మర్ ప్యాలెస్ అయితే ఉంది. సో ఇది బెంగళూరు కలాసిపాళ్య బస్ స్టాండ్కు చాలా దగ్గర అనమాట. సో ఈ సమ్మర్ ప్యాలెస్ అండ్ కోటే వెంకటరమణ స్వామి ఆలయానికి మధ్యలో ఒక కాంపౌండ్ వాల్ అంతే ఉంటుంది. అటువైపు వెంకటరమణ స్వామి ఆలయము, ఇటువైపు టిప్పుసుల్తాన్ సమ్మర్ ప్యాలెస్ అనమాట. సో కోటే వెంకటరమణ స్వామి ఆలయం కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చాలా పెద్దగా వెంకటేశ్వర స్వామిని చూస్తూ ఉంటే అసలు చాలా పెద్ద విగ్రహం అన్నమాట. చాలా కళగా నిండుగా ఎంత బాగుంటుందో అసలు. సో ఇక్కడ సమ్మర్ ప్యాలెస్ ముగించుకుని మేము మళ్ళీ కోటే వెంకటరమణ స్వామి ఆలయంలో దర్శనం చేసుకుని ఇంకా అక్కడి నుంచి అంటే మేము బిగ్ బుల్ టెంపుల్కి వెళ్ళామన్నమాట. సో ఇది ఇక్కడి నుంచి చాలా దగ్గర బిగ్ బుల్ టెంపుల్ కూడా. సో బెంగళూరులో బిగ్ బుల్ టెంపుల్ అంటే చాలా ఫేమస్. బసవన్న గుడి అంటారు, దొడ్డ బసవన్న గుడి అంటారు. దొడ్డ అంటే పెద్ద, సో పెద్ద నంది అన్నమాట. అది కూడా చాలా పురాతనమైన ఆలయము దొడ్డ బసవన్న గుడి అండ్ దొడ్డ గణపతి పక్కన పక్కనే ఉంటుందన్నమాట. పెద్ద గణపతి, పెద్ద నంది టెంపుల్. సో ఇదైతే టిప్పుసుల్తాన్ సమ్మర్ ప్యాలెస్. ఇక టిప్పు సుల్తాన్కి సంబంధించి మనం చరిత్రలో చదువుకున్నాం కదా, చాలా మందికి తెలుసుండొచ్చు, కొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు. బట్ కొన్ని విషయాలు అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను ఈ సమ్మర్ ప్యాలెస్కి సంబంధించి. సో మీరు పిల్లల్ని తీసుకుని హాయిగా మంచిగా ఎంట్రన్స్ టికెట్ ట్వంటీ రూపీస్ అంతే, ఫారినర్స్కి అయితే two hundred rupees. So online ఉంది వీళ్ళది, ఒక వెబ్సైట్లో వెళ్ళి మనం స్కాన్ చేసి ఎంట్రన్స్ టికెట్ తీసుకుని వెళ్ళాలి. సో చాలా ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఒకసారి చూడండి మీరే ఇక్కడ. సో చాలా రష్ అయితే ఏం లేదు, మేము వీక్ డేస్లో వెళ్ళాము. ఎక్కడైనా మేము వీక్ డేస్లోనే ప్లాన్ చేస్తాం, వీకెండ్స్ అంటే చాలా రష్ ఉంటుంది కాబట్టి. సో అందులోనూ బెంగళూరులో సిటీ లోపల అంటే మేము ఖచ్చితంగా వీక్ డేసే ప్లాన్ చేస్తాము. సో ఇది వచ్చి చాలా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉంది. ఆల్మోస్ట్ రెండు వందల నలభై ఏడు సంవత్సరాల క్రిందటి ప్యాలెస్ అన్నమాట ఇది. సో ఇకపోతే టిప్పు సుల్తాను బెంగళూరు గ్రామాంతర ప్రదేశం అయినటువంటి దేవనల్లిలో పుట్టారు. ఇంకా అక్కడి నుంచి ఆయన చాలా ప్రాంతాలపైన దండెత్తి చాలా ప్రదేశాలను అయితే ఆక్రమించుకున్నాడు. ఈయన్ని మైసూర్ షేర్ అని కూడా పిలుస్తారు, ఎందుకంటే ఈయన మైసూర్ పైన కూడా దండెత్తి మైసూర్ని కూడా కొన్ని సంవత్సరాలు ఏలాడు కాబట్టి. సో ఇక ఈ సమ్మర్ ప్యాలెస్ విషయానికి వస్తే టిప్పుసుల్తాన్ సమ్మర్ ప్యాలెస్ శ్రీరంగపట్నం, కేరళ అండ్ బెంగళూరులో ఉన్నాయన్నమాట. ఇదైతే బెంగళూరులో ఉన్నటువంటి సమ్మర్ ప్యాలెస్. సో ఇక్కడైతే ఆయన వాడినటువంటి కత్తులు, యుద్ధ సమయంలో వాళ్ళు వాడినటువంటి ఈటెలు, కత్తులు, ఇంకా వాటి పేర్లు నాకు పెద్దగా ఐడియా లేదు, వాటన్నింటినీ కూడా డిస్ప్లేలో పెట్టారనమాట. ఒక గ్లాస్ బాక్స్లో పెట్టారు. సో మనం వాటిని వీడియో కానీ ఫొటోస్ కానీ తీయకూడదు. సో నేనైతే జస్ట్ ఒక three seconds four seconds video on చేయగానే అక్కడ సెక్యూరిటీ వాళ్ళు వచ్చి స్ట్రిక్ట్గా తీయకూడదని చెప్పారు. సో నేను ఎందుకులే ఇంకా అని చెప్పి వదిలేశాను అనమాట. సో అలా చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే ఇది మొత్తం కూడా వుడెన్ స్ట్రక్చర్స్ అంట, కలప అండ్ టేకుతో కట్టినటువంటి ఒక ప్యాలెస్. సో చాలా స్ట్రాంగ్ ఉంది. ముస్లిం మతస్థుల భవనాలు, రాజభవనాలు కానీ వాళ్ళ ఆలయాలు కానీ ఎలా ఉంటాయో సేమ్ అలాంటి ఒక స్ట్రక్చర్స్తోనే ఉందన్నమాట. సో ఇకపోతే ఇక్కడ టిప్పుసుల్తాన్ తన కోసం స్పెషల్గా డిజైన్ చేసుకున్నటువంటి ఒక సింహాసనం యొక్క పెయింటింగ్ ఉంది. యాక్చువల్గా ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు మన దేశం పైన దండెత్తి వచ్చినప్పుడు సో టిప్పుసుల్తాన్ కూడా బ్రిటిష్ వాళ్ళని ఎదుర్కోవాల్సి వస్తుంది. అప్పుడు ఏమైందంటే టిప్పుసుల్తాన్ శపథం చేశాడట, సో బ్రిటిష్ వారిని ఓడించిన తర్వాతే నేను ఈ సింహాసనాన్ని వాడు వాడుతాను, ఈ సింహాసనం పైన కూర్చుంటానని చెప్పి శపథం అయితే చేశాడట. కానీ తర్వాత బ్రిటిష్ వారి చేతిలో ఆయన ఓడిపోయి తర్వాత చనిపోతాడు. సో దాని తర్వాత ఏమైందంటే బ్రిటిష్ వాళ్ళు ఆ సింహాసనాన్ని ముక్కలు ముక్కలుగా చేసి వేలం వేస్తారు. ఎందుకు వేలం వేశారంటే ఆ సింహాసనము విలువైన పచ్చలు, వజ్ర వైడూర్య, బంగారుతో చేసినటువంటి ఒక సింహాసనం అంట. అంత వాల్యుబుల్గా ఉన్నటువంటి, అంటే చాలా కాస్ట్లీ అనమాట. ఒక్కరి వల్ల ఆ సింహాసనాన్ని కొనే అంత స్తోమత లేకుండా ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్కరు అలా కొ కొనుక్కున్నారంట వేలం వేసినప్పుడు. సో అది కూడా ఇక్కడ హిస్టరీలో ఉందన్నమాట. సో ఇదైతే ఇవాల్టి వ్లాగ్. చాలా బ్యూటిఫుల్ ప్యాలెస్ ఇదైతే. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. Thank you so much for watching.